హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Satya home Telugu. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక చూస్తున్నారు కదా, అందమైన పూల తోటలు అనమాట. గ్రీనరీ అంతా చూపిస్తున్నాను మీకు స్టార్టింగ్లోను, వీడియో స్టార్టింగ్లో. నేను ఊరు వెళ్ళానండి, ఏడిది వెళ్ళాను అనమాట. వెళ్ళేప్పుడు ఈ షార్ట్ కట్లో లంక గ్రామాల మీదుగా వెళ్ళాము. అవన్నీ కూడా వీడియో తీశాను. అంటే బైక్ పై వెళ్తూనే ఆ మొక్కలన్నీ కూడా వీడియో తీశాను. అది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. వచ్చేప్పుడు kadiyam ఒక nursery దగ్గర అయితే ఆగామండి. అక్కడే మీకు ఈ వీడియో తీశాను అనమాట. మధ్యాహ్నం టైం కాబట్టి చాలా ఖాళీగా అయితే ఉంది. ఇక్కడ బెంగళూరు గులాబీ 30 రూపాయలు అని రాసుందండి బయట బోర్డు. చూద్దాం కదా అని లోపలికి వెళ్ళాము. అది ఒక్కొక్క స్టెమ్మే ఉందండి, ఒక్కొక్క కొమ్మ ఉందన్నమాట. చిన్న చిన్న మొక్కలు చిన్న పాట్లో పెట్టారు. అంటే కవర్లో పెడతారు కదా మట్టి పెట్టి, అలా పెట్టారనమాట. కానీ వాటికున్న గులాబీలు మాత్రం చాలా బాగున్నాయి. ఇక అన్నీ చూసుకొని నేను ఈ 30 రూపీస్వి రెండు, 50 రూపీస్వి రెండు తీసుకున్నాను. రెండు కూడా గులాబీలే. అవి ఏం తీసుకున్నాను అనేది ఈ వీడియోలోనే మీకు ఫొటోస్ పెట్టాను, వీడియో పెట్టానండి, ఫొటోస్ వీడియో కూడా. ఇక ఈ తీగ చూసారు కదా, ఇది మా ఇంటి దగ్గర ఆల్రెడీ ఉంది. అదే నేను మా అబ్బాయితో చెప్తున్నాను అనమాట. ఇది 300 పైనే చెప్పారండి ఆ పాట్ అలాగా. కానీ చిన్న కొమ్మున్నా మనం ఈజీగా గ్రో చేసుకోవచ్చు ఆ మొక్కల్ని. ఇంకా అన్నీ చూస్తున్నారు కదా, చూడడానికి అయితే చాలా బాగున్నాయండి. ఇంకా ఈ పువ్వుల దగ్గర వీడియో తీద్దామనేసరికి మొబైల్ కెమెరా అయితే ఆగిపోయిందనమాట. ఎందుకంటే ఎండ తీవ్రంగా ఉంది, మొబైల్ కూడా బాగా హీట్ అయిపోయిందండి. అందుకని ఇంకా వీడియో తీయడానికి రాలేదు. మేము స్టార్టింగ్లో పూల మొక్కలు ఉన్నాయి, ఇంక లోపలికి వెళ్ళొచ్చి ఇవి చూద్దాం కదా అని వచ్చేసాము. అక్కడ మొక్కలు తీయడానికైతే ఇంకా కెమెరా పనిచేయలేదన్నమాట మొబైలు. ఇక ఇక్కడ వర్కర్స్ ఉంటారు కదా, వాళ్ళైతే భోంచేస్తున్నారండి. భోజనాల టైం కాబట్టి ఎవ్వరు లేరు. అందున కూడా ఎండాకాలం వచ్చింది కదా, రథసప్తమి వెళ్ళిందంటే ఇంకా ఎండలు మండిపోతూ ఉంటాయి అన్నమాట. వాళ్ళు ప్రశాంతంగా కూర్చుని భోంచేస్తున్నారు. ఇంకా మేము 4 మొక్కలు తీసుకుని ఇంటికైతే వచ్చేసాము. ఇక వీరభద్రస్వామి కళ్యాణం ఉందని చెప్పాను కదా, మొన్న వెళ్ళి బట్టలు తీసుకొచ్చాను, అవి కుడుతున్నాను అనమాట. అయిపోయిందండి. లాస్ట్ కట్టు అయ్యేసరికి చిన్న వీడియో అయితే తీసాను మా అబ్బాయిని రమ్మని. ఆ బట్టలు కూడా చూపిందాం కదా సరదాగా అన్నట్టుగా మీకు ఇలా చూపిస్తున్నానండి. విగ్రహాలకి ఇలా కుడతానన్నమాట ప్రతి సంవత్సరం కూడాని.
ఇలా వైట్ క్లాత్ స్వామివారికి అండి. ఆ క్లాత్ మీద చిన్న డిజైన్ ఉన్న లేస్ అయితే వేశాను. ముందు చూపించింది అయితే ఉత్సవ విగ్రహానికి, ఇవి స్వయంభూగా వెలిసిన విగ్రహాలకండి. తర్వాత చూపించింది అయితే అమ్మవారికి, స్వామివారికి. ఇది మళ్ళీ చిన్నది ఉత్సవ విగ్రహానికి, అంటే కళ్యాణం చేసే విగ్రహానికి వేస్తారనమాట. చిన్నవి అంటే చిన్న విగ్రహాలు ఉంటాయి కదా కళ్యాణం చేయడానికి. ఇప్పుడు తర్వాత చూపించేదేమో పెద్ద విగ్రహాలకి అనమాట. అంటే రాతి విగ్రహాలు ఉంటాయి కదండి, వీరభద్రస్వామి అమ్మవారిది కూడా వాటికన్నమాట. ఇలా పవిటి కొంగులాగా కుట్టాలన్నమాట. చిన్న పరికినిలా కుట్టి పవిటి కొంగు ఉండేలాగా, మనం ఎలా అయితే చీర కట్టుకుంటామో అలాగ ఉండేలాగా విగ్రహాలకు కుట్టాలి. ఇంకా వీటికి ఐరన్ చేయాలండి, చేస్తే ఇంకా నీట్గా కనిపిస్తాయి అన్నమాట. ఇంకా చేయలేదు, ఇప్పుడే కుట్టాను. ఇవి సాయంత్రమైనా లేదా రేపు ఉదయమైనా గుడి దగ్గరికి పట్టుకెళ్ళి ఇచ్చేస్తే వాళ్ళు ఆ రోజు ఉదయాన్నే విగ్రహాలకి అది అలంకరిస్తారనమాట. జాకెట్ పీస్ తీసుకొని, అంటే డిజైన్ ఉన్న జాకెట్ పీస్తో కుట్టే వాళ్ళమండి ఇదివరకు. కానీ ఇప్పుడు మీకు మొన్న చూపించాను కదా బట్టలు తీసుకురావడానికి వెళ్ళానని, చిన్నపిల్లలకి పరికిణీ సెట్ ఉంటుంది కదా అలాంటిది తీసుకున్నాను. అవి ఇంకా అయిపోయినాయి కదా, అవి పక్కన పెట్టేసి మీకు మళ్ళీ చిన్నగా మొక్కలను అయితే చూపిస్తున్నానండి. ఈ మొక్క తెచ్చినప్పుడు మీకు వీడియోలో చూపించాను నేను. మట్టి తక్కువగా ఉంది, చాలా లైట్ వెయిట్గా ఉందని చెప్పాను కదా. ఈ మొక్క అయితే ఎక్కువ రేటే ఉందండి, తీసుకున్నప్పుడు చాలా రేటు ఉంది. చక్కగా 5-6 పువ్వులతో ఉంది నేను ఈ మొక్క కొనుక్కు తెచ్చేసరికి. ఇందులో నీళ్లు వేస్తే వేసినట్టు కిందకి వెళ్ళిపోతున్నాయి అనమాట. అన్ని హోల్స్ ఉన్నాయి కింద పాట్కి. ఇంకా నేను ఏం చేశానంటే కింద ఒక స్టీల్ కంచం పెట్టానండి. ప్లాస్టిక్ కూడా అమ్ముతారు, కానీ ఇంక నేను కొనలేదన్నమాట. ఇంట్లో ఉంది కదా ఎలాగో అని ఒక కంచం పెట్టి ఆ కంచంలోనే నీళ్ళు వేసి ఉంచుతున్నాను అనమాట. ఆ నీళ్ళని వేర్ల ద్వారా పీల్చుకుని మళ్ళీ మొక్క అయితే గుబురుగా ప్రతి గుత్తికి 4-5 మొగ్గలు అయితే వచ్చినాయండి. అప్పుడప్పుడు కూడా ఇలాగా అరటిపండు తొక్కలు కూడా వేస్తూ ఉంటే మొక్కలు బాగా పువ్వులు పూస్తాయి అన్నమాట. ఆ మందార మొక్క అయితే ప్లాస్టిక్ మొక్క అన్నట్టుగా ఉందండి, చూసే వాళ్ళకి భలే ఉంది. మళ్ళీ పువ్వులు పూసినప్పుడు మీకు చూపిస్తాను. ఇప్పుడు మొగ్గలు చాలా ఉన్నాయి, చూపించాను కదా.
ఇక అది పక్కన పెట్టేస్తే నేను తెచ్చిన మొక్కలు చూపిస్తున్నానండి ఇప్పుడు. అవి కూడా అసలే ఎండలో వచ్చాం కదా మేము, తలలు వాల్చేసినాయి అనమాట. ఈ పువ్వులన్నీ వాలిపోయి ఉన్నాయి మేము వచ్చేసరికి. తీసుకున్నప్పుడు ఒక ఫోటో తీసాము, మళ్ళీ ఇంటికి వచ్చేసరికి ఎలా ఉంటాయో అని. వచ్చాక నాకేమనిపించిందంటే అందులో కూడా నీళ్ళు వేసినా ఏమీ ఉండవండి, చిన్న చిన్న పాట్లు కదా, మట్టి తక్కువగా ఉంది. అందుకని మళ్ళీ నేను ఒక గిన్నెలో నీళ్ళు వేసి ఈ మొక్కలను అలా పెట్టేశాను అనమాట. ఎందుకంటే అడుగున చిన్న చిన్న హోల్స్ ఉంటాయండి, వాటి ద్వారా నీళ్ళని పీల్చుకుంటాయి అన్నమాట. అవి సాయంత్రానికి మళ్ళీ ఇలాగా చక్కగా పువ్వులు పైకి లేచి ఉన్నాయన్నమాట. ఎండకి తలలు వాల్చేస్తాయండి మొక్కలు, మనమే తట్టుకోలేము, మొక్కలేం తట్టుకుంటాయి చెప్పండి. వీటిల్ని ఒక 4-5 రోజులు ఇలా ఉంచేస్తానన్నమాట, మన వాతావరణానికి అలవాటు అయ్యేలాగా. అప్పుడు తర్వాత ఒక టబ్లో వేస్తాను, ఇవన్నీ ఒకే టబ్లో వేస్తానండి. చూసారు కదా నేను తీసుకున్న మొక్కలు, లైట్ కనకాంబరం, అలాగే ఇలా మంచి గులాబీ కలర్లో ఉన్న పువ్వులు. ఈ రెండు పువ్వులు కూడా ఒక్క గుత్తుకే వచ్చినాయండి. ఇంకొకటి ఏం తీసుకున్నానంటే ఫుల్ వైట్ అన్నమాట. దేవుడు పెట్టడానికి అవి బాగుంటాయి కదా చిన్న చిన్న పువ్వులు అని అవి తీసుకున్నాను. అవి అలా నీటిలో పెట్టి ఉంచేస్తానండి, ఇంకా మనం ఏమి ఇవ్వక్కర్లేదు అనమాట. ఒక వారం రోజులు అలా ఉంచేస్తాను వాటిని. తర్వాత మళ్ళీ ఈ చిన్న పచ్చిమిర్చి మొక్క ఉంది కదా, పచ్చిమిరపకాయలు వచ్చినాయి అని అవి కూడా హార్వెస్ట్ చేస్తున్నాను ఇప్పుడు. అలాగే వంకాయలు కూడా కొద్దిగా ఉన్నాయండి, అవి కూడా ఎలాగో కోస్తున్నాను కదా అని మీకు ఈ వీడియోలో అయితే యాడ్ చేశాను అవి కూడా. ఈ పారిజాత మొక్కను మీకు నేను వేసినప్పుడు చూపించాను కదా, బాగా గ్రో అవుతుందండి. రోజు 2-3 పువ్వులు అయితే పూసి రాలిపోతున్నాయి అన్నమాట. రాలినాకనే తీసుకుని పెట్టాలి కదా దేవుడి దగ్గరికి. అవి చక్కగా భలే ముద్దుగా ఉంటాయి కదండి పారిజాత పువ్వులు. మొక్క కూడా బాగా కొమ్మలు వస్తున్నాయి అన్నమాట. నేను ఇదివరకు ఎప్పుడో తెచ్చివేసిన మొక్క అలాగే ఉండిపోయిందండి, కానీ ఈ మొక్క మాత్రం బాగుందన్నమాట. ఇక ఈ జామ చెట్టు కట్ చేసినప్పుడు మీకు చూపించాను కదా, ఒక కర్రలాగా మూడలాగా అయిపోయింది, ముందు వీడియోలో చూపించాను మీకు. మళ్ళీ ఎలా చిగుర్లు వచ్చినాయి చూడండి, చక్కగా వచ్చినాయి. వీటి నుండి మనకి మళ్ళీ పూత స్టార్ట్ అవుతుంది అనమాట, జామకాయలు కాస్తాయి. ఈ మొదల్లో నేను ఏం పెట్టానంటే బంగాళదుంప తొక్కలు, అలాగే ఉల్లిపాయలు కట్ చేసినప్పుడు తొక్కలు తీస్తాం కదా అవి, కోడిగుడ్డు పెంకులు, ఎక్సెల్స్ ఇవన్నీ వేసి ఒక కవర్లో కవర్ని ముడివేసేయాలన్నమాట. అలాగా ఒక 4-5 రోజులు పక్కన పెట్టి అవి కొంచెం నీరు వస్తూ ఉంటాయి కదండి, అప్పుడు కింద హోల్ పెట్టి ఆ కవర్కి మనం ఏ మొక్కలో పెట్టాలనుకుంటున్నామో అక్కడ పెట్టేస్తే ఒక్కో చుక్క అది కంపోస్ట్గా తయారయ్యి కిందకి వెళ్తుంది అనమాట. అందుకని అవి బలంగా తయారవుతాయి.
ఇక మిగతా పచ్చిమిర్చి కూడా కోసుకుని ఇక్కడ ఒక తోటకూర మొక్క ఉందండి. పింక్ కలర్లో ఉన్నాయి కాడలు అయితేని, అవి భలేగా ఉన్నాయి కదా అని అది కూడా మీకు చూపించాను అనమాట. ఇంకా ఈ వంకాయలు అయితే లైట్గా ముదిరినాయండి, అయినా కానీ కోసేస్తున్నాను అనమాట. టిఫిన్స్లోకి పచ్చడైనా చేసుకోవచ్చు అని చట్నీలాగా చేసుకోవచ్చు. వంకాయలు, టమాటా, పచ్చిమిర్చి వేసుకొని అందులో కొద్దిగా చింతపండు కూడా వేసుకొని ఫ్రై చేసి మిక్సీ పట్టుకుంటే మనకి పచ్చడి రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది. ఇవి కలర్ చేంజ్ అయినాయి కదండి, ముదిరిపోయినట్టు అర్థం అన్నమాట. కూరకైతే అంతగా టేస్ట్ రావు. నేను పచ్చడే చేస్తాను వీటిని. మళ్ళీ వీటి కింద నుంచి చిగుర్లు వచ్చి పూత పోస్తుందండి మొక్కలు. ఈ మొక్కలు అయితే ఒక 2 years back అనమాట. మీకు అదే మినీ gardening అని చిన్నగా ఒక వీడియో పెట్టానండి. అందులో చాలా వంకాయలు అయితే హార్వెస్ట్ చేశాను. ఆ మొక్కలు అన్నమాట ఇవి. ఎండిపోయిన వాటి దగ్గర విరిచేసి కట్ చేసేస్తూ ఉంటే అలా మళ్ళీ చిగుర్లు వస్తూ ఉంటాయండి. పచ్చిమిర్చి అయినా ఇలా వంకాయ మొక్కలైనా సరే మనం కట్ చేసేస్తూ ఉంటే అవి ఇంకా చనిపోకుండా వాటి టైం వచ్చేసరికి అవి పూస్తూ ఉంటాయి అన్నమాట. ఇదండి ఈరోజు చిన్న వీడియో అయితేని. బాగుందా? బాగుంటే ఒక లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. అలాగే ప్రతి వీడియో కూడా దయచేసి పూర్తిగా చూసి లైక్ చేయండి. లైక్ చేయడం అయితే మర్చిపోతున్నారు. లాస్ట్లో ఈ ఫొటోస్ కూడా యాడ్ చేశాను.